ముంబై నటి జత్వాని కేసులో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది విచారణకు ఆదేశించారు విజయవాడ పోలీస్ కమిషనర్ విచారణ అధికారిగా ఏసీపీ శ్రవంతి రాయ్ నియమించినట్టుగా తెలుస్తోంది విజయవాడ పోలీసులు వేధించారని జత్వాని ఆరోపణలు గుప్పిస్తున్నారు ముంబై నటి కేసులో చాలా సీరియస్ ఆరోపణలున్నాయన్నారు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు కేసు మెరిట్ ఆధారంగా విచారణ జరుగుతుందని తెలిపారు సీనియర్ ఐపీఎస్లపై ఆరోపణలు కాబట్టి డీజీపీతో చర్చించి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు సిపి స్పష్టం చేశారు ఇప్పుడు విచారణ అధికారిని నియమిస్తూ నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం ఐ హ్యావ్ సీన్ హర్ ఇంటర్వ్యూ సో అందులో అలిగేషన్స్ ఆర్ సీరియస్ ఇన్ నేచర్ సో ఇదేమైనప్పటికీ కూడా కేసీస్ అండర్ ఇన్వెస్టిగేషన్ యూఈలో కేసు కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో ఏం జరిగిందనేది కూలంకషంగా చూస్తాము చూసి మెరిక్స్ ప్రకారము కేసును ఫైనలైజ్ చేయడం జరుగుతుంది అండ్ కొన్ని మీడియా కథనాల్లో దెర్ ఆర్ సీరియస్ అలిగేషన్స్ అగనెస్ట్ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ సో అది కూడా డీజీ గారితో డిస్కస్ చేసి ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి డీజీ గారితో డిస్కస్ చేసి ఎలా ముందుకు పోవాలనేది ఆలోచిస్తాను లేదండి అయితే ఇంతవరకు కూడా మనకు నేను నిన్న కూడా చెప్పాను సో రికన్గా మనకు ఎటువంటి కంప్లైంట్గానే రాలేదు ఏదేమైనప్పటికీ కూడా కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఆ కేసుని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పడం జరిగింది సో రిగార్డింగ్ అలిగేషన్స్ చెప్పాను కదా అలిగేషన్స్ సంబంధించి డీజీపీ సార్తో మాట్లాడి వీల్ టెక్ కాల్ ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్ అందరి మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి సో వై నీడ్ టు డిస్కస్ విత్ డీజీపీ సార్ అండ్ టేక్ వీళ్ళ టెక్ నేను అదే చెప్తున్నాను కదండి ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసు పూర్వాపరాలు ఏదైతే ఉన్నాయో దాని మీద కేసు కొంత నచ్చింది ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది సో అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి సో ఏం జరిగింది అసలు ఏంటనేది మరొకసారి అది క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నాము సో యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఓన్లీ ఏ విధంగా నిజం ఎలా ఉందో అలాగే జరుగుతుంది మనం ఎవరు కూడా దాంట్లో ఎటువంటి అనుమానాలు పెట్టుకునే అవసరం లేదు యాజ్ పర్ ఫ్యాక్ట్స్ కేసు విల్ బి ఫైనలైజ్డ్ యాజ్ పర్ ఫ్యాక్ట్స్